నమస్తే, welcome to Bharathi TV. నేను బాపయ్య. మనకి అధికారం రాదా అమ్మ అంటే రాహుల్ గాంధీ అడుగుతున్నట్టు, లేదు నాన్న 2029 వరకు వెయిట్ చేయాల్సిందే అని చెప్పేసి సోనియా గాంధీ చెప్తున్నట్టుగా నేను ఒక టైటిల్ పెట్టున్నాను. ఎందుకు అలా పెట్టాను ఏంటి అనే దాని విషయాల గురించి ఇప్పుడు మనం మాట్లాడుకోబోతున్నాం. రాహుల్ గాంధీకి బీహార్ ఎలక్షన్స్ చేదు అనుభవాన్ని మిగిల్చాయి. ఎందుకని అంటే వాళ్ళ కూటమి ఏదైతే ఎంజీబీ మహాగఠబంధన్ ఉందో దానికి కేవలం 33 సీట్లలో మాత్రమే ఆధిక్యత. అంటే ఇప్పుడు నేను వీడియో చేస్తున్న సమయానికైతే 33 సీట్లే వచ్చినట్టుగా చూపిస్తుంది. అలాగే NDA కూటమికి చూసుకున్నట్లయితే వీళ్ళ ప్రత్యర్థి కూటమికి ఏది మహాగఠబంధన్కి అంటే రాహుల్ గాంధీకి ప్రత్యర్థి కూటమి 202 సీట్లలో ఆధిక్యత సాధించినట్టుగా చూపిస్తుంది. సో అంటే ఇది ఖచ్చితంగా రాహుల్ గాంధీకి తీవ్రమైన పరాజయం, ఘోర పరాజయం, అసలు తలెత్తుకోలేనంత దారుణమైన పరాజయం అని చెప్పేసి చెప్పొచ్చు. రాహుల్ గాంధీ ఇంత దారుణంగా పరాజయం పాలవుతారా? ఆయన నేతృత్వం వహించి ఆయన ఎన్నికల ప్రచారం చేసిన బీహార్ ఎలక్షన్స్లో ఇంత దారుణంగా ఫెయిల్ అవుతారా అని చెప్పేసి మీరు అనుకున్నారా? మీరు ఏమనుకున్నారు? మహాగఠబంధన్ కూటమి గెలుస్తుందనుకున్నారా, లేకపోతే NDA కూటమి గెలుస్తుందనుకున్నారా ఈ ఎలక్షన్స్కి ముందు? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అంటే నిష్పక్షపాతంగా తెలియచేయండి. గెలిచింది కాబట్టి NDA ఇప్పుడు విజయం సాధించింది కాబట్టి ఆల్మోస్ట్ గెలిచిపోయినట్టే కదా, సో కాబట్టి ఎన్డీఏనే గెలుస్తుంది అనుకున్నాము అని మాత్రం చెప్పొద్దు. నిష్పక్షపాతంగా మీరు రాహుల్ గాంధీ ఎన్నికల సమయంలో ఏదైతే ప్రచార సరళిని చూశారో దాన్ని బట్టి ఏమనుకున్నారో చెప్పండి. నేను నిజంగా అయితే కొన్నాళ్ల పాటు వరకు మాత్రం రాహుల్ గాంధీ మహాగఠబంధన్ కూటమిని విజయ తీరాల వైపు నడిపిస్తారనే ఎక్స్పెక్ట్ చేశాను. ఎందుకని అంటే రాహుల్ గాంధీ ఆ తరహాలో తన ప్రచారాన్ని మొదలుపెట్టారు. బీహార్లో ఎన్నికల ప్రచారం ఎలా చేశారంటే ఓటర్ అధికారి యాత్ర అని చెప్పేసి ఒకదాన్ని తెర మీదకు తీసుకొచ్చారు. అంటే ఓటర్లు వాళ్ళ ఓటు హక్కు మీద అవగాహన కలిగి ఉండాలి, వాళ్ళ ఓటు హక్కు వాళ్లే వినియోగించుకునేలాగా ఉండాలి, వాళ్ళ ఓటును వేరే వాళ్ళు చోరీ చేసేలాగా ఉండొద్దు అని చెప్పేసి ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్టుగా ఆయన యాత్రలు, ఆయన ప్రచారాలు, ఆయన సభలు, సమావేశాలు సాగాయి. అయితే ఆయన ఎందుకని ఆ ఓటర్ అధికారి యాత్రని చేపట్టారు అని అంటే కనుక ఆయన అంతకు ముందు నుంచి అంటే బీహార్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని అలాగా వ్యాఖ్యలు చేశారా, లేకపోతే ఆయన వ్యాఖ్యలు అలాగ మొదలు పెట్టారా అనేది తెలియదు. కానీ ఓటు చోరీ అనే వ్యాఖ్యల్ని ఆయన మొదలుపెట్టారు. ఎప్పుడైతే రాహుల్ గాంధీ ఓటు చోరీ అనే దాని గురించి మాట్లాడారో నేషనల్ మీడియా మొత్తం కూడా, మొత్తం జాతీయ మీడియా అంతా కూడా, వార్తా ఛానళ్ళు కావచ్చు, వార్తా పత్రికలు కావచ్చు, అన్నీ కూడా రాహుల్ వైపే చూశాయి. రాహుల్కి అటెన్షన్ పే చేశాయి. రాహుల్ ఎందుకు ఇలా ఓట్ చోరీ అంటున్నారు అంటే ప్రతి ఒక్క విషయంలోనూ క్లియర్ అండ్ క్లారిటీగా మెయింటైన్ చేస్తారు కదా NDA కూటమి అంటే. వాళ్ళు ఎన్నికలు నిర్వహిస్తున్నారు అని అంటే మరి ఎన్ని ఓట్లు పోలయ్యాయి, ఎంతమంది ఓటింగ్లో పాల్గొన్నారు ప్రజలు, ఇవన్నీ కూడా ఈవీఎంలో నిక్షిప్తమై ఉంటాయి కదా. మరి ఈవీఎంలు మ్యానిపులేట్ చేసుకునే అవకాశం ఉంటే గనక మరి వాళ్లే చేసుకుని వాళ్లే అన్నింటిలోనూ విజయం సాధిస్తారు కదా. 2024 ఎన్నికల్లో బొటాబొటీగా ఎందుకు NDA కూటమికి మెజారిటీ వచ్చింది? వాళ్ళు వెళ్ళి అటు టీడీపీ మీద లేకపోతే ఇటు నితీష్ కుమార్ మీద ఎందుకు ఆధారపడాల్సి వచ్చింది? చిరాగ్ పాస్వాన్ మీద, ఇలా ఇతర పార్టీ వాళ్ళ మీద ఎందుకు ఆధారపడి ప్రభుత్వాన్ని NDA కూటమి ఏర్పాటు చేసుకోవాల్సి వచ్చింది అని చెప్పేసి కూడా కొంతమందికి అనుమానాలు వచ్చాయి. కానీ రాహుల్ గాంధీ మాత్రం ఓటు చోరీ జరుగుతోంది అని చెప్పేసి ఘంటాపదంగా చెప్తూ వచ్చారు. సో కానీ రాహుల్ గాంధీ దాన్ని ప్రూఫ్స్ తోటి, కరెక్ట్ ఆధారాలతోటి, సరైన సాక్ష్యాలతోటి వాటిని ప్రొజెక్ట్ చేయడంలో మాత్రం ఫెయిల్ అయ్యారు. అందుకనే బీహార్ ఎన్నికల ఏదైతే రిజల్ట్ ఇప్పుడు మనం చూస్తున్నామో అది NDA కూటమికి అనుకూలంగా మారిపోయింది. మొదట్లో రాహుల్ గాంధీ ప్రచారాలు చేస్తున్న టైంలో అసలు ఎంత బాగా జనం కూడా వచ్చేవాళ్ళంటే ఆయన సభలకి, సమావేశాలకి, ఆయన ర్యాలీలు చేస్తున్నా, ఆయన ప్రసంగాలు వినటానికైనా చాలామంది జనం బయటకు వచ్చారు. ఆ తర్వాత మెల్లగా కూడా బీహార్ ఓటర్లు, బీహార్ ప్రజలంతా కూడా NDA కూటమి వైపు నిలిచారు. సో కాబట్టి ఇక్కడ మనకి NDA కూటమిలో ఆ రిజల్ట్ అనేది వన్ సైడెడ్గా, అంటే 202 స్థానాల్లో మెజారిటీ సాధించింది. అంటే గతంలో చూసుకుంటే ఈ 202 స్థానాల్లో విజయం పొందటమే లేకపోతే మెజారిటీ సాధించటమో కాదు, గతంలో ఏదైతే మెజారిటీ సాధించారంటే కొన్ని స్థానాల్లో NDA కూటమిలోని పార్టీలు అంటే గతంలో గత 2020 ఎలక్షన్లో గనక మనం చూసుకుంటే 15,000 20,000 సాధిస్తే మెజారిటీ, ఇప్పుడు అంతకన్నా 2 రెట్లు ఎక్కువ, అంటే 2 రెట్లు కాదు 20% ఎక్కువ, 30% ఎక్కువ అన్నట్టుగా సాధించారు. అంటే గతంలో 20,000 వస్తే ఇప్పుడు 25,000 30,000 రావటం, 40,000 దాకా వెళ్ళటం కొంతమంది, అలాగే డబల్ అయ్యే పరిస్థితి కూడా మనకు కనిపిస్తుంది. సో దీన్ని బట్టి చూస్తే బీహార్ ఓటర్లంతా కూడా మరలా NDA వైపే నిలిచారు, నితీష్ కుమార్ వైపే నిలిచారు, మోదీ వైపే నిలిచారు, కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగానే నిలిచారు అని చెప్పేసి చెప్పుకోవటం జరుగుతుంది. సో ఇక్కడ రాహుల్ గాంధీ బీహార్ ఎన్నికల్లో కూడా ఓడిపోవడం అనేది ఆయన రాజకీయ భవిష్యత్తు పైన చాలా పెద్ద దెబ్బ అని చెప్పుకోవాలి. ఎందుకని అంటే బీజేపీ వాళ్ళు ఏం ఆరోపిస్తున్నారు, ఆరోపించడం అని కాదు, వాళ్ళు కొన్ని లెక్కలు చెప్తున్నారు. రాహుల్ గాంధీ నేతృత్వంలో ఇప్పటి వరకు కూడా కాంగ్రెస్ పార్టీ 95 ఎన్నికల్లో ఓటమి పాలైంది అని చెప్తున్నారు. అవి పార్లమెంట్ ఎన్నికలు కావచ్చు, శాసనసభ ఎన్నికలు కావచ్చు, మొత్తం 95 ఎన్నికల్లో ఓటమి పాలైంది అంటున్నారు. సో 2010 నుంచి కూడా, అది కూడా 2010 నుంచి, అంటే 2010 నుంచి 2025 వరకు చూసుకుంటే 95 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ కావచ్చు లేదా కూటములు కావచ్చు ఓటమి పాలయ్యారు, ఓటమి. సో దీని మీద ఇప్పుడు ట్రోలింగ్ జరుగుతుంది. రాహుల్ గాంధీ అసలు కాంగ్రెస్ పార్టీని ముందుకు నడిపించగలడా, సమర్థవంతమైన నాయకత్వం రాహుల్ గాంధీ దగ్గర ఉందా అని చెప్పేసి. పైగా ఇంకొక చిత్రమైన విషయం ఏంటో తెలుసా, రాహుల్ గాంధీ లేదా కూటమి అంటే కాంగ్రెస్ పార్టీ ఏ పార్టీలతో జతకట్టి ఎన్నికలకు వెళుతుందో ఆ పార్టీ ఎన్నికల్లో ఎప్పుడైనా ఓడిపోయిన ప్రతిసారి కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి కీలకమైన నేతలు బయటకు వెళ్ళిపోతున్నారు.
బయటకు వెళ్ళిపోతున్నారు. సో ఇలా కీలకమైన నేతలంతా కూడా బయటకు వెళ్ళిపోతే కాంగ్రెస్ పార్టీ బలహీన పడిపోదా? సో ఈ విషయం కూడా ఆలోచించుకోవాల్సిన అంశం కాంగ్రెస్ పార్టీ నేతలు కావచ్చు, సీనియర్లు కావచ్చు. సో ఇక మరొక అంశం కనుక చూసుకుంటే 2023 నుంచి చూసుకుందాం మనం. అంటే 2010 నుంచి అని చెప్పేసి భారతీయ జనతా పార్టీలు చెప్తున్నాయి. కానీ ఇక్కడ మనం 2023 నుంచి చూసుకుంటే 2023లో కాంగ్రెస్ పార్టీకి ఆఖరు విజయాలు ఏవి అంటే కర్ణాటక అండ్ తెలంగాణ. ఈ రెండు రాష్ట్రాల్లో మాత్రమే విజయం సాధించింది కాంగ్రెస్ పార్టీ. ఆ తర్వాత ఎక్కడా కూడా జరిగిన ఎలక్షన్లు అన్నింటిలో కూడా, అంటే 2024లో చూసుకుంటే 2024లో NDA కూటమి విజయం హవా ఎక్కడి నుంచి సాగిందంటే ఆంధ్రప్రదేశ్ నుంచి. ఆంధ్రప్రదేశ్ మొదలుకొని మహారాష్ట్ర, ఢిల్లీ, హర్యానా, అలాగే ఇప్పుడు చూసుకుంటే బీహార్, అలాగే ఇంకా ఏమేమి రాష్ట్రాలు వచ్చినాయని చెప్పేసి మనం చూసుకోవచ్చు. మొత్తం 4-5 రాష్ట్రాల్లో కూడా అన్నిట్లో కూడా NDA కూటమిదే విజయం. సో ఇవన్నీ కూడా చూసుకుంటుంటే రాహుల్ గాంధీ నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలపడిపోతుందేమో అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వర్గాల్లోనే కొంత అసంతృప్తి, కొంత ఆందోళన మొదలైనట్టుగా తెలుస్తుంది. సో ఇకపోతే రాబోయే ఎలక్షన్లో ఏమైనా కాంగ్రెస్ పార్టీకి విజయ అవకాశాలు ఉన్నాయా అని చెప్పేసి చూసుకుందాం. రాబోయే రోజుల్లో అంటే 2029 లోపు వచ్చే ఎన్నికలు మనం చూసుకుంటే కనుక తమిళనాడు మనకి కనిపిస్తుంది. తమిళనాడు, ఆ తర్వాత వెస్ట్ బెంగాల్. సో ఇక్కడ చూసుకుంటే వెస్ట్ బెంగాల్లో ఖచ్చితంగా ఓడిపోతారు అని చెప్పేసి పొలిటికల్ అనాలిసిస్ చెప్తున్నారు. ఎనలిస్టులంతా అదే చెప్తున్నారు, ఓడిపోతారు అని చెప్పేసి చెప్తున్నారు. కానీ తమిళనాడులో మాత్రం కాంగ్రెస్ పార్టీ కొంత టఫ్ ఫైట్ ఇవ్వగలుగుతుంది. ఎందుకంటే తమిళనాడులో డిఎంకే తోటి కలిసి పోటీకి వెళుతుంది కాంగ్రెస్ పార్టీ. అంటే డిఎంకేతో కలిసి పోటీ చేసినా లేకపోతే డిఎంకేకి మద్దతు ఇచ్చినప్పటికీ కూడా ఇక్కడ కొంత టఫ్ ఫైట్ ఉంటుంది. ఎందుకంటే తమిళనాడులో ఏడిఎంకే అలాగే బీజేపీ, అలాగే టీవీకే, తమిళ వెట్రి కలగం అంటే విజయ్, హీరో విజయ్ ఉన్నారు కదా, ఆయన పార్టీ. వీళ్ళు ఒక పార్టీ అయితే, కాంగ్రెస్ డిఎంకే ఒకటైతే వీళ్ళు ఒక కూటమిగా ఎన్నికలకు వెళతారు. సో కాబట్టి అక్కడ ఏడిఎంకే అంటే మనకు చూసుకుంటే ఎంజీఆర్, ఆ తర్వాత జయలలిత ముఖ్యమంత్రులుగా పనిచేసిన పార్టీ. బీజేపీకి జాతీయ పార్టీ కాబట్టి ఎంత లేదన్నా కొంత బలం ఉంటుంది. అలాగే టీవీకే విజయ్, హీరో విజయ్ స్థాపించిన పార్టీ అది. మరి హీరో విజయ్కి కూడా కొంత ఓటు బ్యాంక్ ఉంటుంది కాబట్టి సో గట్టి పోటీనే డిఎంకేకి ఇస్తుంది ఈ NDA కూటమి తమిళనాడులో కూడా అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. మామూలుగా అయితే డిఎంకేని ఓడించడం బీజేపీ ఒక్కదానితో అయితే సాధ్యపడే విషయం కాదు. మరి బీజేపీ కూటమి అంటే NDA కూటమి తమిళనాడులో డిఎంకే పార్టీని, డిఎంకే కూటమిని అంటే కాంగ్రెస్ డిఎంకే కూటమిని పూర్తిగా ఓడించేస్తాయంటే అది నమ్మకంతో చెప్పలేం. కానీ గట్టి పోటీ మాత్రం ఇస్తాయి, గట్టి పోటీ ఉంటుంది, ఇద్దరికి మధ్యలో చాలా టఫ్ ఫైట్ అనేది ఉంటుంది అని మాత్రం చెప్పగలుగుతాం. అంటే 2029 ఎన్నికల వరకు చూసుకుంటే గనక కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీ ఎలక్షన్స్లో విజయం అనేది చూడటం అసాధ్యమనే చెప్పొచ్చు. విక్టరీ అనేది ఇక లేదని చెప్పొచ్చు. నో విక్టరీ అని చెప్పేసి రాసేసుకోవచ్చు, నో విక్టరీ అని రాసేసుకోవచ్చు. ఎందుకంటే పరిస్థితులు అలా కనిపిస్తున్నాయి. సో నేను చెప్పిన వాటిల్లో మీకు విరుద్ధంగా ఏదన్నా అనిపించుంటే కనుక మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నువ్వు ఇట్లా తప్పుగా చెప్పావు, తమిళనాడులో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అండ్ డిఎంకేకి అంత పోటీ ఏమి ఇవ్వలేవు, వెస్ట్ బెంగాల్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది అని మీరు అనుకుంటే కనుక ఎలా గెలుస్తుంది, ఇక్కడ ఎలా పోటీ ఇవ్వగలుగుతాయి అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే ఇంకొక విషయం కూడా చెప్పుకోవాలి ఇక్కడ. కర్ణాటక అండ్ తెలంగాణ 2023లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది కదా. అయితే ఈ రెండు రాష్ట్రాల్ని నిలుపుకోవడం కూడా కష్టమే, రాబోయే ఎన్నికల్లో నిలుపుకోవడం కష్టమే అని చెప్పేసి అంటున్నారు. సో ఇవి ఎప్పుడు జరుగుతాయి ఎన్నికలు? 2023లో జరిగాయంటే మళ్ళీ 2028లో జరుగుతాయి. అంటే 2028లో జరగబోయే ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఈ రెండు రాష్ట్రాల్లో కూడా అధికారాన్ని నిలుపుకోవడం చాలా కష్టం అని చెప్పేసి పొలిటికల్ అనలిస్టులు చెప్తున్నారు. వాళ్ళ అనాలిసిస్ని బట్టి తెలుస్తుంది. అంటే రాహుల్ గాంధీ ఎంత కష్టపడాల్సి వస్తుంది, అరే రాబోయే ఎన్నికలకు సంబంధించి రాహుల్ గాంధీ ఎంత టఫ్ ఫైట్ ఎదుర్కోవాల్సి వస్తుంది, పొలిటికల్గా ఆయన ఎంత డౌన్ అయిపోతున్నారు, రాబోయే ఎన్నికల్లో మరి అది ఎంత ఇంపాక్ట్ చూపిస్తుంది అనేది కూడా ఇక్కడ ప్రధానమైన అంశం. అయితే 2024 చూసుకుంటే కనుక 2024 పార్లమెంట్ ఎన్నికలు ఆ టైంలో చూసుకుంటే కనుక కాంగ్రెస్ పార్టీ బొటాబొటీగా సీట్లు సంపాదించుకోగలిగింది, అప్ టు the mark చేరుకుంది. అంటే ప్రతిపక్ష నాయకుడిగా రాహుల్ గాంధీ అపోజిషన్ లీడర్గా నిలబడటానికి ఏవైతే సీట్లు కావాలో ఆ సీట్ల వరకు మాత్రమే సంపాదించుకుంది. కానీ ఇండియా కూటమి మాత్రం, ఇండియా కూటమి బీజేపీకి టఫ్ ఫైట్ ఇచ్చింది. అంటే బీజేపీ కేంద్రంలో ప్రభుత్వాన్ని స్థాపించడానికి టీడీపీ తోటి అండ్ బీహార్లో నితీష్ కుమార్ తోటి చేతులు కలిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోగలిగింది. ఒకవేళ వాళ్ళిద్దరు కనుక సహకరించకుండా ఉండుంటే ఇండియా కూటమి పార్టీని అంటే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకుని ఉండేది. మరి 2029లో పరిస్థితులు ఎలా ఉంటాయి? ఇప్పుడు వచ్చిన సీట్లని ఇండియా కూటమి 2029లో ఇంకా అంతకన్నా ఎక్కువ తెచ్చుకోగలుగుతుందా? తెచ్చుకోగలిగితేనే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఉంటుంది. తెచ్చుకోవడంలో ఫెయిల్ అయితే గనక నాలుగోసారి కూడా, ఫోర్త్ టైం కూడా మోదీ పిఎం అయిపోతారు. సో లేదా బీజేపీ నుంచి మరో నేత పిఎం అవుతారు. సో ఇది ఇప్పుడు ప్రస్తుతం హాట్ టాపిక్గా మారిన అంశం. అంటే బీహార్ ఎన్నికలు ఇన్ని ఎలక్షన్స్కి ముడిపడి ఉన్నాయి అని చెప్పడంలో ముఖ్య ఉద్దేశం. అందుకే రాహుల్ గాంధీ అంటే అంతర్మథనం లోపల ఏమనుకుంటున్నారా అంటే మమ్మీతోటి నిజంగా ఇంటికి వెళ్తే, అంటే మనం కూడా ఏదైనా పరీక్షలో ఫెయిల్ అయ్యామో లేకపోతే పాస్ అయ్యామనుకోండి, ఫస్ట్ ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే పేరెంట్స్కి లేకపోతే మన ఫ్యామిలీ మెంబర్స్తో ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకుంటాం. అరే ఈ టైం నేను పరీక్షలో ఫెయిల్ అయ్యాను, లేకపోతే ఆఫీసులో నాకు ఈసారి ప్రమోషన్ రాలేకపోయింది, ఏం చేయాలి అని అంటే వాళ్ళు ఏమంటారు మనల్ని ఎంకరేజ్ చేయడానికి, ఏం పర్వాలేదు, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో మళ్ళీ ప్రమోషన్ తెచ్చుకోవచ్చు, లేకపోతే నువ్వు అనుకున్న హైక్ తెచ్చుకోవచ్చు, నువ్వు ఆ టైంలో నెక్స్ట్ టైం కల్లా నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకోవచ్చు అని అంటారు. సో రాహుల్ గాంధీ కూడా అంతేనేమో మేబీ. వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఇక నేను ప్రధానిని అవలేనా మమ్మీ అంటే, నో don't worry బేటా, 2029కి చూసుకుందాం అన్నట్టుగా ఆవిడ చెప్పినట్టుగానే నాకు అనిపించింది. మరి మీకేమనిపిస్తుంది ఇప్పుడు సినారియో చూస్తే? రాహుల్ గాంధీ వాళ్ళ మదర్ సోనియా గాంధీతో ఎలా కమ్యూనికేట్ అయ్యి ఉంటారు అని చెప్పేసి మీకు అనిపిస్తుంది? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.